పవిత్రమైనటువంటి తిరుమల లడ్డుపై జంతువుల కొవ్వు కలిసిందని సిట్టు ఏం తేల్చింది? లడ్డుని, పవిత్రమైన లడ్డుని ప్రచారం చేసినటువంటి కొన్ని ఎల్లో పత్రికలు తప్పుడు ప్రచారం చేశాయి. అయితే ఈ లడ్డు కొవ్వు కలిసిందా లేదా అన్నపై సిట్టు ఏం నిదా నిర్ధారణ చేసింది, దానిపైన పూర్తి వివరణ తెలుసుకునేందుకు సిపిఎం కేంద్ర కమిటీ మాజీ సభ్యులు గఫూర్ సార్ మనతో పాటు ఉన్నారు. దాన్ని సిట్టు గురించి పూర్తి డేటా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. సార్ చెప్పండి, అసలు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దేశ ప్రజల్ని తప్పుదోవ పట్టించి కొన్ని ఎల్లో పత్రికలు కూడా తప్పుదోవ పట్టించినటువంటి విషయాలు మనం చూసినటువంటి విషయం. అయితే సిట్టు ఏం తేల్చింది ఈ లడ్డు పైన?
ఇప్పుడు సిట్టు చెప్పిన నేను సిట్టు రిపోర్ట్ మొత్తం నాకేమీ తెలియదు, కానీ పత్రికల్లో వచ్చిన మేరకు, సోషల్ మీడియాలో వచ్చిన మేరకు ఏంటంటే అంతకుముందు కూడా విషయాలు తెలిసాయి. ఇప్పుడు నెయ్యి చేయలే, అక్కడ నెయ్యితో లడ్డు చేయలే. ఆ బా భోలే బాబా డైరీ అనేటువంటి వాడు ఉత్తరాఖండ్కి చెంది వాడు అక్కడ నెయ్యి తయారు చేసినట్లుగా యాక్చువల్గా ఏమంటే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ఈ రెండు డైరీలకు అగ్రిమెంట్ ఉంది టీటీడీకి, భోలే బాబా డైరీకి లేదు. కానీ ఆ పేర్లతో సరఫరా చేసినంత భోలే బాబా వాడే. ఈ భోలే బాబా వాడు చేసింది ఏమిటి అంటే, వాడు పామాయిల్ కొన్నాడు, పామాయిల్ తక్కువ రేటు, పామాయిల్కు నెయ్యి ఎసెన్స్ కలిపినాడు, నెయ్యి ఎసెన్స్ కలిపి ఆ రకంగా లడ్డు తయారు చేసినారు. దాంట్లో జంతువుల కొవ్వు అనేటువంటిది నిర్ధారణ కాలేదు. ఈ సిట్టు చెప్పిన దాంట్లో ఏంటంటే పామాయిల్ ప్లస్ ఎసెన్స్, అది నెయ్యి కాదు, కెమికల్ నెయ్యి అది.
సరే, అది గత ప్రభుత్వం టీడీపీ నుంచి ఉన్నటువంటి బోలే బాబా సంబంధించిందే కదా. గతంలో కూడా ఇదే బోలే బాబా వల్ల చేసింది కూడా తిరుమల లడ్డు పైన కూడా.
భోలే బాబాను బ్లాక్ లిస్ట్లో పెట్టినారు, భోలే బాబాకు టెండర్ వేసేటువంటి అవకాశం లేదు. దీంట్లో తెలుగుదేశమా, ఆరో దేశమా, వైసీపీనా నాకు సంబంధం లేదు. నేను చెప్పేది ఏమిటంటే, నెయ్యి ఎప్పుడైతే భక్తుల విశ్వాసం, దాంట్లో కల్తీ ఉందా లేదా వేరే సంగతి, భక్తులు ఏంటంటే పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక్కడ ఏమైందంటే ఈ భోలే బాబా డైరీ వచ్చిన తర్వాత వాడు ఎక్కడైతే ఈ పామ్ ఆయిల్ ప్లస్ ఎసెన్స్ కల్పిస్తున్నాడో వీళ్ళందరికీ లంచాలు ఇస్తున్నారు.
ఒకటి ఒకటి చెప్పండి క్లియర్గా సార్. ఇప్పుడు దుష్ప్రచారం చేసింది కొన్ని పత్రికలు, దేశవ్యాప్తంగా అంత పవిత్రమైన లడ్డుని చేసినట్టు దానిపైన ఆల్రెడీ తెలిసిపోయింది. మీరేమంటున్నారు ఇప్పుడు? కాదు, పామాయిల్ కలిసింది అనేది మీరు చెప్తున్నారు.
పామాయిల్
కానీ ఇప్పుడు జంతువుల కొవ్వు, ఫిష్ అని చెప్పినట్టు ఇదైతే వాస్తవానికైతే కాదు కదా అది.
దాంట్లో చంద్రబాబు నాయుడు తొందరపాటు ఉంది. ఆయన ఏంటంటే ఎన్డీడీబీ రిపోర్టు ఆధారంగా నేను చెప్పినా అని చెప్తున్నాడు. ఎన్డీడీబీ రిపోర్టు మరి ఎందుకు ఆ రకంగా ఇచ్చారు అనేది, అంటే ఒక దేవాలయానికి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ తప్పుడు ప్రభుత్వం జాగ్రత్తగా ఉండి ఉండాలా, చంద్రబాబు నాయుడు ఆ జాగ్రత్తలు తీసుకుని ఉండాలి. రెండవది, చిందులు వేసింది ఎవరు? పవన్ కళ్యాణ్.
అదే లడ్ లడ్డులో కల్తీ జరిగితే సనాతన ధర్మానికి ఏదో జరిగిపోతుందని యాక్చువల్గా డ్యాన్స్ చేసినాడు అతను. అంత
సార్, మీరు నిన్న డిబేట్లో కూడా మీరు పాల్గొన్నారు. అందులో ఎందుకు మీరు రియాక్ట్ కావాల్సి, సనాతన ధర్మము అంటే సనాతన ధర్మము అంటే లడ్డుకు సంబంధించింది, అది వేరు ఇది వేరా? సనాతన ధర్మం వేరు, లడ్డు వేరా?
సనాతన ధర్మం అనేది లడ్డుకి ఏం సంబంధం అండి? ఇప్పుడు లడ్డులో ఎవరో కల్తీ చేసే సనాతన ధర్మానికి ఏంటి? సనాతన ధర్మం అంటే అక్కడ ఉండేటువంటి ఆలయ సాంప్రదాయాలు కానీ వైదిక ధర్మాలు కానీ అవి వాటిని పరిరక్షించాలా? లడ్డులో ఎవడో కల్తీ చేస్తే సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ చింది, ఈడెప్పుడు సనాతన ధర్మం అయినా నాకు అర్థం కాదు. ఇదంతా సినిమా యాక్షన్ కాబట్టి పవన్ కళ్యాణ్ పూర్తిగా చిందులేయడం అది తప్పు, అది ఆ ఓవర్ యాక్షన్ అది. చంద్రబాబు నాయుడు కూడా తొందరపాటు ఉంది. ఇప్పుడేమిటి వైసీపీ వాళ్ళు ఏం లేదు కల్తీ, కల్తీనే మొత్తం నెయ్యే కల్తీ అది. కాబట్టి కల్తీ ఉంది, జంతు కొవ్వు లేదు, కానీ కల్తీ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే.
సార్, మరి ఇప్పుడు జంతువుల కొవ్వు కలిసిందని ప్రచారం, ఫిష్ కొవ్వు అన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆ రోజు మెట్లు కడిగి నానా హంగామాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ మరి ఇప్పుడు ఆ లేదు అని సిట్టు కూడా తేల్చేసింది కదా, అది నమ్మకం ప్రజల్లో కూడా వచ్చేసింది లేదు అని సంగతి. మరి ఇప్పుడు ఆ మెట్లు ఎవరు కడగాల?
<laughs> ఏమైనా నాయకులకు బాధ్యత ఉండాలండి. మనం ఒక పబ్లిక్ ఆఫీస్లో ఉంటున్నాం, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆయన అన్నప్పుడు అంత ఓవర్ యాక్షన్ ఉండాల్సింది కాదు. ఎందుకంటే బీజేపీ యొక్క ఒక అజెండా ఉంది. బీజేపీ అజెండా ప్రకారంగా పవన్ కళ్యాణ్ ఓవర్ యాక్షన్ చేసినాడని నా అభిప్రాయం. రాజకీయ అడ్వాంటేజ్ కోసం చంద్రబాబు నాయుడు కూడా తొందరపడినాడని నా అభిప్రాయం. ఏది వైసీపీ మీద దుమ్మెత్తిపోయొచ్చని. మరి ఇప్పుడు ఏం తెలియంది? అది జంతు కొవ్వు లేదని తెలియంది. ఇప్పుడు కల్తీ మీద నాకు ఇంకో ప్రశ్న ఏమొస్తుందంటే, కల్తీ నెయ్యి తయారైంది, బాధ్యులు ఎవరు? అప్పన్న బాధ్యుడా? చిన్న అప్పన్న? ధర్మానికి సంబంధం లేదా? వైవి సుబ్బారెడ్డికి సంబంధం లేదా? ఇతర చైర్మన్లకు బోర్డు మెంబర్లకు సంబంధం లేదా? అది తేల్చలే. ఇవి కనుక ఇలా డ్రామాలు ఆడి చంద్రబాబు సహా మొత్తం రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు నాకు.
సార్, ఇంకొకటి, ఈ రాష్ట్రంలోన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు. అయితే కూటమిలోన ఉన్నటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు వికృత చేష్టాలు చేస్తున్నారు. ఏ ఆడపిల్ల పైన కన్నెత్తు చూస్తే గుడ్లు పీకేస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నటువంటి వ్యక్తి ఈరోజు అరవ శ్రీధర్ ఎమ్మెల్యే చేసినటువంటి చేష్టాలు దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఏ చూసేది ఏముంది? ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకొకటి ఉండదు. ఇంతకంటే ఒక ప్రజాప్రతినిధికి అవమానకరమైనటువంటి సంఘటన ఇంకొకటి ఉండదు. ప్రజల పట్ల వీళ్ళ వైఖరి ఏమిటి? మహిళల పట్ల వీళ్ళకుండే గౌరవం ఏమిటి? మరి జనసేన పార్టీకి తెలియదా? తెలుగుదేశం పార్టీకి ఒకవేళ తెలిస్తే వాళ్ళైనా చెప్పాలా? తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా? అరవ శ్రీధర్ అనేవాడు వానికి సిగ్గు లేదు, లజ్జ లేదు. గోరంట్ల మాధవ్ ఎంతో అరవ శ్రీధర్ అంతే అని అనిపిస్తుంది నాకు. వాడు కూడా బట్టలు ఇప్పుకొని మొత్తం పోజులు ఇచ్చినాడు కదా. ఈ అరవ శ్రీధర్ వ్యవహారం కూడా అదే పద్ధతిలో ఉంది. ఇది ఒక ప్రజాప్రతినిధిగా ఉండడానికి మాత్రం అనర్హుడు ఇట్లాంటి పద్ధతిలో ఉంటే.
పోతే జనసేన ఇంతవరకు మాట్లాడలే. ఆ జనసేన మరి పవన్ కళ్యాణ్ పరిగెత్తాడు కదా ఏం జరిగినా కానీ, మరి ఎందుకు తన ఎమ్మెల్యే చరణ ఖండించాలి కదా, సస్పెండ్ అన్న చేయాలి కదా, ఇంతవరకు చేయలే.
ఈ రాష్ట్రంలోన జనసేన పార్టీని యూజ్ చేసుకుంటుంది టీడీపీ. అయితే టీడీపీ నాయకులు కూడా జనసేన పార్టీపై దాడులు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నోరు మెదపడం లేదు, ఇలాంటి దానిపైన నోరు మెదపడం లేదు. మరి టీడీపీకి బీజేపీకి పూర్తి పొత్తుకున్నట్టు జనసేన నాయకుల్ని గాలికి వదిలేసినట్టు కనిపిస్తుంది. అంటే వీళ్ళందరినీ ఎమ్మెల్యే రాజీనామా చేయకుండా కూడా చంద్రబాబు చూస్తున్నట్టే విషయమే కనబడుతుంది ఇదంతా.
ఈ కూటమి వాళ్ళు ఐక్యంగా ఉంటారా కొట్లాడుకుంటారా అది వాళ్ళ అంతర్గత విషయం. వివేకానంద రెడ్డి కేసు మర్డర్ కేసు అట్లే అయింది. ఆ తర్వాత సిబిఐ తీసుకున్నటువంటి అన్ని కేసుల్లో కూడా ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రయోజనాల కోసమే రిపోర్ట్లు ఇచ్చింది. వీళ్ళు గుడ్డిగా మరి చంద్రబాబు నాయుడుకు ఏం వాళ్ళు ఆశలు పెట్టినారో నాకు తెలియదు, పూర్తిగా లొంగి ఉన్నాడు. ఇది వీళ్ళ వినాశనానికి, వాళ్ళేం వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు బీజేపీ వాళ్ళు, వీళ్ళ వినాశనాన్ని దారితీస్తుంది, అది గ్రహించుకుంటే మంచిది.
తిరుమల లడ్డూపై పూర్తిగా తొందరపాటు నిర్ణయము నుంచి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కూడా ఈ ప్రచారాలు దుష్ప్రచారాలు చేయడం అది పాత కరెక్ట్ కాని విషయము. పూర్తిగా ఇదైతే నెయ్యి అయితే పూర్తి కాదు, పామాయిల్ విషయం అయితే కరెక్ట్, ఇది అయితే వాస్తవం అన్నమాట చెప్తున్నటువంటి విషయం. కెమెరామెన్ మధుతో శ్రీనివాస్, i three news, Kurnool.